హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే ఖర్బూజా జ్యూస్. ఈరోజు నేను టూ టైప్స్ ఆఫ్ ఖర్బూజా జ్యూసెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఒకటి షేక్, ఒకటి జ్యూస్. ఫైవ్ మినిట్స్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఖర్బూజా తీసుకుని దాన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేశాను. ఫస్ట్ ఖర్బూజా షేక్ అయితే చేస్తున్నానండి. ఈ టూ పార్ట్స్లో ఒక పార్ట్ తీసుకుని దాంట్లో ఉన్న సీడ్స్ అన్ని తీసేస్తాను. సీడ్స్ తీసేసి ఈ పల్ప్ అంతా తీసుకోవాలండి. స్పూన్తో ఇలా తీసుకోవాలి. ఖర్బూజా కొంచెం ముగ్గిని తీసుకుంటే ఈ పల్ప్ అంతా ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. అదే జ్యూస్లా వచ్చేస్తుంది. ఇలా మొత్తం సపరేట్ చేసేయాలి. ఇలా సపరేట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్బూజా షేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం చూద్దాం. ఇలా ఖర్బూజా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సబ్జా గింజలు ఇలా నానబెట్టుకోవాలి. Dry fruits and vanilla ice cream అండి ఇది. ఈ వెనీలా ఐస్ క్రీమ్ వల్ల ఈ ఖర్బూజా షేక్ అనేది టేస్ట్ బాగుంటుందండి. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకుని మనం తీసి పక్కన పెట్టుకున్న ఈ ఖర్బూజా అంతా ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. Next two scoops of ice cream వేసుకోవాలి. Next one and half spoon sugar అయితే వేసుకున్నానండి నేను. మీరు ఖర్బూజా స్వీట్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఐస్ క్రీమ్ కూడా వేసాం కాబట్టి షుగర్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మన షేక్ అయితే ఎలా ఉంటుందో అలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఖర్బూజా షేక్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇది ఖర్బూజా షెల్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి చూడడానికి బాగుంటుంది. ఖర్బూజా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా దీన్ని తాగుతారు. దీంట్లో సబ్జా గింజలు ఉన్నాయి కదా, మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. అవి వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత two scoops of vanilla ice cream అయితే వేసుకుంటున్నానండి నేను. ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చండి, నేనైతే వెనీలా వేసుకుంటున్నాను. సమ్మర్లో పిల్లలకి ఇలా సర్వ్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా అయితే తాగుతారండి. ఖర్బూజా కూడా చాలా చలువ చేస్తుంది కదా, ఇందులో సబ్జా సీడ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా మంచిది. ఇలా డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు వేసుకున్నానండి. ఇంకా ఇందులో పిస్తా, టూటీ ఫ్రూటీ అవి కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంతేనండి, ఖర్బూజా షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఖర్బూజా జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఇలా ఫస్ట్ ఖర్బూజా పీల్ అయితే తీసేసుకోవాలండి. ఇలా నీట్గా పీల్ అంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్బూజా జ్యూస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇలా సబ్జా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. సమ్మర్ కదా, సబ్జా ఎంత ఎక్కువ యూజ్ చేస్తే అంత మంచిదండి. నెక్స్ట్ హండ్రెడ్ ఎంఎల్ పాలు, ఇలా ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను. ఐస్ క్యూబ్స్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా కర్బూజా పీసెస్ అన్నీ అందులో వేసుకోవాలి. నెక్స్ట్ హండ్రెడ్ ఎంఎల్ పాలు, ఆ పాలు మొత్తం వేసుకోవాలండి. టూ ఐస్ క్యూబ్స్ అయితే నేను వేసుకుంటున్నానండి. వన్ స్పూన్ షుగర్, ఖర్బూజా స్వీట్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, కర్బూజా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. భలే కలర్ఫుల్గా ఉంది కదా. కర్బూజా ముగ్గింది తీసుకుంటే ఇలా కలర్ అనేది బాగా వస్తుందండి. ఇలా గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. దీనిలో కొంచెం సబ్జా వేసుకుంటే కర్బూజా జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. సబ్జా ఇష్టం లేని వాళ్ళు సబ్జా కూడా స్కిప్ చేసేయచ్చు. సబ్జా అయితే త్వరగా బాడీ హీట్ని అయితే తగ్గిస్తుందండి. అంతేనండి, కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఖర్బుజా జ్యూస్ అండ్ ఖర్బుజా షేక్, ఈ టూ టైప్స్ ఆఫ్ కర్బూజా షేక్స్ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.